నమస్తే, మీరు చూస్తుంది Telugu రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు ఈ వీడియోలో మనం అరటి తోటలు పంట పూర్తయిన తర్వాత బోజలు నరుక్కొని పొలమంతా శుభ్రం చేసుకునే పని ఉంటుంది కదా, అది చాలామంది రైతులకు చాలా ఖర్చుతో కూడిన వ్యవహారము, ఎక్కువ రోజులు పని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఆ పనిని సులభతరం చేస్తూ అదేవిధంగా ఈ అరటి బోదలన్నింటినీ కూడా భూమిలోనే దున్నుకుంటూ ఎరువుగా కూడా ఉపయోగపడేలాగా ఈ మధ్య కాలంలో కొంతమంది రైతులు మల్చర్ విధానం ద్వారా అరటి తోటలన్నీ కూడా శుభ్రం చేసుకుంటున్నారు. ఆ విధానం గురించి పూర్తి సమాచారం మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం గతంలో కర్నూలు జిల్లా, ప్రస్తుత నంద్యాల జిల్లాలోని మహానంది సమీపంగా ఉన్నాం. ఈ నంద్యాల మండలంలోని పెద్దకొట్టాల గ్రామానికి చెందిన ఐబత్తుల Mallikarjun Rao గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు మన వెనకాల కనబడుతున్న ఈ ఫ్యాన్ ట్రాక్టర్కు ఫ్యాన్ వేసుకొని ఆ అరటి చెట్లన్నీ కూడా పడగొట్టి వాటిని ముక్కలు ముక్కలు చేస్తున్నారు. దీని తర్వాత ఇంకా కూడా అనేక రకాల యంత్రాల సాయంతో ఈ అరటి బోదలన్నింటినీ కూడా భూమిలోకి కలియదున్నే పనిని చేస్తున్నారు. ఆ గతంలో రైతులందరూ కూడా ఈ అరటి తోటలను ఏ విధంగా శుభ్రం చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఈ మల్చర్ విధానంలో చేసుకోవడం వల్ల ఎంత ఖర్చు అవుతుంది, గతంలో ఎంత ఖర్చు వచ్చేది, దీనివల్ల రైతులకు అదనంగా ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు అంటే ఈ ప్రాంతంలో ఎక్కువగా అరటి తోటలు సాగు చేస్తూ ఉంటారు కదా, అరటి తోట మామూలుగా ఒకసారి వేసుకున్నాక ఎన్ని రోజులు, రెండు సంవత్సరాలు రెండు పంటలు తీస్తారా, మూడు పంటలు తీస్తారా?
అవును సార్. కొంతమంది రెండు తీస్తారు, కొంతమంది మూడు తీస్తారు సార్.
కొంతమంది రెండు తీసుకుంటారు.
కొంతమంది మూడు తీస్తారు.
అంటే ఒక పంట అయిపోయిన తర్వాత దాన్ని నరుకుంటే మళ్ళీ పక్కన పిలక వస్తుంది.
పక్కన పిలుకు వస్తుంది.
అట్లా రెండు గెలలు తీసుకునే వాళ్ళు ఉంటారు, మూడోసారి కూడా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
మూడు గిలలు తీసుకునే వాళ్ళు ఉంటారు సార్, ఉంటారు సార్.
అంటే తోట కండిషన్ బట్టి చూసుకుంటారు.
దాన్ని కండిషన్ బట్టి తీసుకుంటారు.
ఇప్పుడు అరటి తోట పూర్తయినాక అంటే రెండు పంటలు అంటే రెండు సంవత్సరాలు, మూడు పంటలు అంటే మూడు సంవత్సరాలకి పూర్తయిపోయిన తర్వాత అరటి తోటని శుభ్రం చేసుకోవడం అంటే ఈ బోదలన్నీ తీసుకొని మళ్ళీ పక్కన వేసుకొని మళ్ళీ కొత్త పంట వేసుకోవాలంటే ఆ పనిని చేసుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది జనరల్గా ఈ మిషన్ లేకుండా చేసుకోవాలంటే?
అవును సార్. ఈ మిషన్ లేకుండా చేసుకుంటే ముందు నరుక్కుంటారు సార్ అన్ని కూలీలను పిలిచి. నరుక్కున్న తర్వాత ఒక
కూలీలు మనుషులతోటి ఈ బోదలన్నీ నరికిస్తారా?
మొత్తం నరుక్కుంటారు. ఒక వారం ఉన్న తర్వాత మొత్తం దాన్ని కాల్చేసి ఉండే మొద్దులన్నీ తీసుకెళ్ళి ట్రాక్టర్ సహాయంతో అన్ని పక్కకి వేసుకుంటారు సార్, బయటికి వేసుకుంటారు.
ముందుగా నరుక్కుంటారు, మళ్ళీ కొద్దిగా ఆరాల, అంటే బరువు తగ్గాలి, పచ్చి ఉంటుంది కదా ఫస్ట్ బరువు ఎక్కువ ఉంటుంది.
ఆరునిచ్చి దాన్ని కొంచెం కొంచెం కా కొద్దిగా కాల్చి ఆ సొరుగు అవన్నీ కాల్చి తర్వాత ట్రాక్టర్లు వేసుకుని బయటికి తోలుకుంటారు సార్. బయటికి తోలుకొని మళ్ళీ రోటావేటర్ వేయించుకొని నాగేలు వేయించుకొని మళ్ళీ రోటావేటర్ వేయించుకొని వాళ్ళు మళ్ళీ నాటుకుంటారు. అట్లా సార్.
ఓ అట్లా దానికి ఎన్ని రోజులు టైం పడుతుంది మొత్తం
దానికి ఒక పది పదహైదు రోజులు పడుతుంది సార్.
మామూలుగా మనుషులతో నరికించుకొని? ఖర్చు ఎంత అవుతుంది సుమారుగా?
చేసుకుని అది నరికి మోస్తేనేమో ఏడు వేలు సార్.
అంటే ఏది బోదెలు నరికి మళ్ళీ మోసి పక్కన వేసుకోవడానికి ఎకరాకి ఎనిమిది వేల
మళ్ళీ వేసుకోవడానికి ఎనిమిది వేలు ఏడు వేలు ఖర్చు వస్తుంది సార్.
అంటే ఏడు వేలు ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు ఖర్చు వస్తుంది.
ఎంతమంది మనుషులు ఎన్ని రోజులు పని చేస్తారు?
అంటే సార్ మామూలుగా వాళ్ళు ఎకరాకి ఇంత అని ఇచ్చేస్తారు సార్ వాళ్ళకే.
కౌలు మొత్తం అంతా గుత్తా ఇచ్చేస్తారు కాంట్రాక్ట్.
వాళ్ళకి ఇచ్చేస్తారు, గుత్తకి ఇచ్చేస్తే వాళ్ళే చేసుకుంటారు సార్. అది అది ఇంతమని ఏం లేదు, ఎకరాకి ఇంత అని ఇచ్చేస్తే వాళ్ళే చేసుకుంటారు సార్.
ఓకే ఓకే. ఏది ఇవేనా బోదెలు అంటే అరటి? ఇప్పుడు ఇది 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 ఎన్ని పంటలు తీసుకున్నారు ఇందులో?
సార్ ఇది రెండు పంటలు తీసుకున్నాడు సార్.
రెండు పంటలు. ఆహా, రెండు పంటలు అయిపోయినాక ఇది రెండో పంట తీసుకున్న గెల ఇది బోదె.
రెండో పంట తీసుకునే గెల సార్ ఇది బోజ
ఇది బోదె పంట కటింగ్ అయిపోయినది, పైన నరికేసుకున్నారు.
పైన అడిగి తీసేసి నీటిలో ఉంది సార్.
ఇట్లా ఇది కట్ చేసి పక్కన పడేస్తారు. ఇంకా
దీన్ని మామూలుగా కూలీలతో చేసుకునే పద్ధతులు అయితే ఇక్కడ వరకు నరికి, ఇక్కడ వరకు నరికి, ఇక్కడ మళ్ళీ నరికి ఇక్కడ వేసేస్తారు సార్.
ఇక్కడి వరకు నరుక్కుంటారు. ఇప్పుడు ఈ లోపల మిగిలిపోయినవన్నీ దున్నేసుకుంటారు. ఇంకా అట్లా
మళ్ళీ దున్నుకోవాలి సార్. అది మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది వాళ్ళకు. రోటావేటర్ కొట్టుకుని నాగిన్లు వేసుకుని మళ్ళీ రోటావేటర్ వేసుకోవాలా.
ఎన్నిసార్లు దున్నుతారు మొత్తం పంట ఈ మొద్దులని పక్కకి వేసిన తర్వాత?
ఇది నరికి ఎత్తేసినాకైనా సరే నాలుగు సార్లు దున్నాలా. ఇరు వాళ్ళు రోటావేటర్ కొట్టాలా, మళ్ళీ తర్వాత నాగిన్లు వేసుకోవాలా, మళ్ళీ రోటావేటర్ కొట్టాలా, నాలుగు సార్లు దున్నుకోవాలా.
నాలుగు నాలుగు సార్లు దున్నుకోవాలి. ఈ ముందు అంతకుముందు ఏడెనిమిది వేలు ఇది దీన్ని పక్కన పడేసుకోవడానికి ఖర్చు వస్తుంది.
మళ్ళీ మళ్ళీ అది ఒక నాలుగు సార్లు దున్నుకోవాలా.
మళ్ళీ నాలుగు సార్లు దున్నుకోవాలి. ఇదంతా ఎక్కడ వేస్తారు మరి తీసుకెళ్ళి?
తీసి మన గెట్ల మడత వేసుకుంటారు సార్.
గెట్లం పడేసుకుంటారు.
చుట్టూ గెట్ల మడత వేసుకుంటారు, లేకపోతే ఏదైనా కాలువలు ఉంటే కాలువలు వేసుకుంటారు, ఇట్లా వేసుకుంటారు సార్.
ఇప్పుడు అట్లానే చేస్తున్నారు మొదటి నుంచి కూడా.
ఫస్ట్ నుంచి అట్నే వేస్తున్నారు సార్.
ఇప్పుడు కొత్తగా వచ్చిందా ఈ విధానం? మీరు ఏదో చేస్తున్నారుగా
అవును సార్, ఇది మేము ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి చేస్తున్నాం సార్. ఇది ఏడాదిన్నర నుండి చేస్తున్నాం సార్.
ఏడాదిన్నర నుంచి. దీన్ని ఏమంటారు మీరు ఈ మిషన్ని?
దీన్ని బనానా కట్ట అంటారు సార్.
Banana cutter. అంటే ఇది ఫ్యాన్ తిరుగుతుందా?
తిరుగుతుంది సార్.
అంటే ట్రాక్టర్ ఆన్లో ఉన్నప్పుడు అయితే ఈజీగా తిరుగుద్ది.
ట్రాక్టర్లో ఆడినప్పుడు తిరుగుతుంది సార్.
దీనికి బ్లేడ్లు ఉన్నాయి.
అవును సార్.
ఈ బ్లేడ్లతో అంటే ముందుకు వెళ్తుంది ట్రాక్టర్.
ముందుకు వెళ్తుంటే ముందర పడగొడుతుంటే వెనక కట్ చేసుకుంటూ వెళ్తారు సార్.
ఏది ముందు ఇంజన్ తగిలి బోధ ఇట్లా పడిపోతుంది.
బో పడిపోతుంది. పడిపోయిన తర్వాత తగిలి కట్ చేస్తారు సార్, నీట్గా కట్ చేస్తారు.
పడిపోయిన దానికి ఇది తగులుతుంది, ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నది. దీన్ని కట్టర్ ఫ్యాన్. ఇది ఈ ఫ్యాన్ తోటి కట్ చేసుకుంటూ వెళ్తారు.
ఫ్యాన్ అంటారు, కట్ చేస్తాను sir.
ఎంత ఎంత ట్రాక్టర్ అండి ఇది? ఎంత capacity tractor?
John Deere seventy five H P sir.
Seventy five హెచ్పీకే పనిచేస్తుందా ఇది? వేరే ట్రాక్టర్కి ఏదైనా సెట్ అవుతుందా?
Sir మా దగ్గర సెవెంటీ ఫైవ్ హెచ్పి ఉంది, సిక్స్టీ ఫైవ్ హెచ్పి ఉంది, ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి ఉంది. మాకు మూడు ఉన్నా కూడా మేము ఎందుకు సెవెంటీ ఫైవ్ అయిన కారణం అంటే మేము ఆ ట్రాక్టర్లో కూడా వేసి చూసాం ఈ ఇంప్లిమెంట్ను. దీనికి వేస్తే దీనికి వచ్చేంత శుభ్రంగా, దీనికి వచ్చేంత నీట్గా ఆ బండికి రాదు,
అంటే ఎక్కువ కెపాసిటీ ఉన్న ట్రాక్టర్కి అయితే నీట్గా వస్తుంది.
నీట్గా ఉంటుంది సార్. ఇప్పుడు ఎట్లా అంటే అన్ని పచ్చి మొదలు ఉన్నాయి, కొన్ని కుళ్ళిపోయినవి ఉంటాయి. అప్పుడు కుళ్ళిపోయిన ఉన్నప్పుడు ఆ బండి పీటీఓ పవర్ సరిపోదు, దాన్ని తిప్పలేదు. ఈ సెవెంటీ ఫైవ్ హెచ్పి అయితే ఫ్రీగా చేసేస్తారు సార్,
అదే పెద్ద ట్రాక్టర్ సెవెంటీ ఫైవ్ హెచ్పి ఉన్న ట్రాక్టర్ అయితే ఈజీగా మంచిగా నీట్గా పని అవుతుంది.
ఈజీగా ఉంటుంది సార్. సెవెంటీ ఫైవ్ హెచ్పిలో ఫోర్ వీల్ డ్రైవ్ ఉండాలి, ఎందుకంటే ఇది కొట్టిన తర్వాత తేమ వస్తుంది కాబట్టి బండి ఎక్కలేదు ఫోర్ వీల్ డ్రైవ్ లేకపోతే.
ఓకే,
టూ వీల్ డ్రైవ్ అయితే
ఇప్పుడు ఇది ఇదంతా ఫ్యాన్తో మలిచిందే కదా, ఇదంతా కూడా ఫ్యాన్ కట్ చేసింది.
ఇదిలా ఫ్యాన్తో పోయినది సార్. అవును సార్,
సో ఇప్పుడు అదంతా పక్కనంతా కూడా ఇట్లానే చేసినారే ఈరోజు?
అంతా ఇట్లనే చేసినాం సార్.
ఇట్లా చూద్దాం. ఇప్పుడు ఇది చేసినాక మళ్ళీ ఏం చేస్తారు మీరు?
దీన్ని తర్వాత ఒక వారం ఆరించిన తర్వాత దీన్ని అంతా ఇట్లా ఏదైనా పోయినది అంతా వేసి ఈ బోధ మీద పెడతారు సార్. ఈ బోధ మీద తర్వాత మళ్ళీ మల్చర్ కొడతాం.
ఇప్పుడు ఏది ఈ మిగిలిపోయినవన్నీ బోధ మీదకి వేసుకుంటారా?
ఆ బోజ మీదకి వేస్తారు సార్.
ఇట్లా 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 మిగిలిపోయినాయి.
మిగిలిపోయిన బోధ మీదకి వేస్తారు సార్. వేసిన తర్వాత వారం తర్వాత మల్చర్ వేస్తాం దీన్ని.
మల్చర్ అంటారు.
మల్చర్
మల్చర్ అంటే దా అదేం చేస్తుంది ఇంకా?
అది ఇంకా ఈ ఏదో ఉన్నే మిగిలిపోయిన దాన్ని మొత్తాన్ని మొత్తం నీట్గా చేసేస్తారు సార్. ఇంకా ఏం ఉండదు, ఇంకా మెత్తగా చేసేస్తుంది.
ఇంకా ఏమీ లేకుండా మెత్తగా చేస్తుంది.
భూమి దున్నకుండా ఓన్లీ ఈ ఉన్నే మిగిలిపోయినది ఏదైతే ఉందో దాన్ని మొత్తం శుభ్రం చేస్తారు సార్.
మిగిలిన దాన్ని అంతా కూడా భూమిలోకి కలుపుతుందా?
భూమిలో కలప సార్. మామూలుగా పొట్టు పొట్టు మన వరి పొట్టు ఎట్లా వస్తుందో
ఓహో, ఇప్పుడు ఎట్లయితే కట్టర్ కట్ చేసిందో మిగిలిందంతా కూడా ఇట్లాంటివి ఏమైనా మిగిలిపోతే దాన్ని అన్ని కూడా కట్ చేస్తుంది
మొత్తం కట్ చేసి మన వరి మన మిషన్ మిల్లు ఆడితే పొట్టు ఎట్లా వస్తుందో అట్లా పొట్టు పొట్టు మొత్తం చల్లుతా సార్. ఇట్లా చల్లిన తర్వాత మనం మళ్ళీ ఒక రెండు రోజులు ఆరనిచ్చి రోటావేటర్ వేసుకోవాలి.
దీని మీద మొత్తం. ఇంకా అంటే ఇది ఇదంతా బయటికి ఎక్కడికి వెళ్ళదు, ఇళ్ళనే పడిపోతుంది.
ఇంట్లోనే ఉంటుంది మొత్తం. రోటావేటర్ వేసుకుంటే అప్పుడు మొత్తం భూమిలోనే కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత మనం మళ్ళీ నాగేళ్ళు వేసి తర్వాత మళ్ళీ రోటావేటర్ వేస్తే మళ్ళీ వాళ్ళు అరటి తోట నాటుకుంటారు, లేకపోతే వాళ్ళు ఇష్టం సార్ మొక్కజొన్న కానీ ఏదైనా వేసుకుంటారు సార్.
ఓకే, వాళ్ళు ఏ పంట వేసుకోవాలనుకుంటే ఆ పంట వేసుకో.
ఏ పంట వేసుకోవాలంటే ఆ పంట సార్.
ఇప్పుడు అంతకుముందు బోదెలు బోజలు కొట్టుకొని బయట వేసుకున్న తర్వాత ఎనిమిది వేలు ఖర్చు అయిన తర్వాత మళ్ళీ నాలుగు సార్లు దున్నుకోవాలన్నారు.
నాలుగు సార్లు దున్నుకోవాలి సార్.
ఇప్పుడేమో ముందు ఫ్యాన్ కొడుతున్నారు, తర్వాత మల్చర్ వేస్తున్నారు, తర్వాత రోటోవేటర్ వేస్తున్నారు.
రోటావేటర్ వేస్తాం సార్.
రోటోవేటర్ వేసిన తర్వాత మళ్ళీ నాగలు దున్నుతారు.
నాగళ్ళు దున్నుతాం సార్.
మరి ఇప్పుడు అప్పుడు ఎనిమిది వేలు ఖర్చు అయిన తర్వాత నాలుగు సార్లు దున్నేవాళ్ళు, ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది మొత్తము?
సార్ ఇప్పుడు మేము పదహారు వేలు తీసుకుంటాం సార్ ఎకరాకు.
ఎకరాకు పదహారు వేలు.
పదహారు వేలు తీసుకుంటాం సార్.
ఏది ఇవన్నీ చేయడానికా?
ఇవన్నీ ఇవన్నీ చేయడానికి సార్.
ఓన్లీ మూడు అంటే మీరు ఫ్యాన్ కొడతారు, ఇప్పుడు కొట్టినారు, తర్వాత మల్చర్ వేస్తారు,
అని కొడతాం, మల్చర్ వేస్తాం, మళ్ళీ రోటావేటర్ వేస్తాం, మళ్ళీ నాగళ్ళు వేస్తాం, మళ్ళీ తర్వాత మళ్ళీ రోటావేటర్ వేసిస్తాం.
మళ్ళీ రోటోవేటర్ వేస్తారు, నాలుగు సార్లు మొత్తం పని చేస్తారు, మళ్ళీ రోటోవేటర్ వేసేస్తారు, ఐదు సార్లు మొత్తం.
ఐదు సార్లు సార్.
ఐదు సార్లు మీ బండి ఇందులోకి రావాలి.
అవును సార్.
ఐదు సార్లు పెద్ద బండి అయినా అన్నీ కూడా.
అన్నిటి పెద్ద అంటే సార్ ఇప్పుడు దీనికి మల్చర్కు సెవెంటీ ఫైవ్ హెచ్ పడతాం సార్.
ఏది ఫ్యాన్కు మల్చర్కు.
మల్చర్కు సెవెంటీ ఫైవ్ పడతాం. మిగతా రోటావేటర్ కొట్టడానికి మామూలు ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి కానీ సిక్స్టీ ఫైవ్ కానీ ఏదో ఏది మాకు వీలు ఏ బండి ఖాళీ ఉంటే ఆ బండి వస్తుంది సార్.
ఆహాహా, ఓకే.
అట్లా సార్ మొత్తం కలిసిపోతుంది సార్.
రోటోవేటర్ కొడితే ఇందులోకి కలిసిపోతుంది ఇది అంతా కూడా. కలిసిపోవడం వల్ల తర్వాత మళ్ళీ రెండు సార్లు, ఒకసారి దున్నుతారు, మళ్ళీ ఫైనల్గా రోటోవేటర్ కొడతారు.
మళ్ళీ రోటావేటర్ కొడతాం సార్. రోటావేటర్ కొడతాం సార్.
అది ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి కానీ ఫార్టీ ఫైవ్ హెచ్పి కానీ ఏముంటాయి.
సిక్స్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ కానీ సిక్స్టీ ఫైవ్ కానీ
ఓకే, అట్లా చేస్తారు. ఐదు సార్లు దున్నడానికి మొత్తం పదహారు వేలు.
పదహారు వేలు తీసుకుంటాం సార్.
అంతకుముందు ఎంత ఖర్చు అయ్యేది మొత్తం వాళ్ళకి, రైతులకి దున్నుకోవడానికైనా సుమారుగా ఎవరికైనా?
సార్ ఇప్పుడు అది నరికి ఎత్తేసినందుకు ఏడెనిమిది వేలు ఖర్చు.
ఏడెనిమిది వేలు,
మళ్ళీ రెండు సార్లు రోటావేటర్ కొడితే అది ఒక మూడు వేల ఐదు వందలు ఖర్చు. నాగేళ్ళు వేస్తే అది ఒక మూడు వేలు. మళ్ళీ రోటావేటర్ వేస్తే మళ్ళీ ఒక రెండు వేలు సార్.
ఆరు ఎనిమిది ఎనిమిది పదమూడు పద్నాలుగు వేలు ఖర్చు అయ్యేది.
పదమూడు పద్నాలుగు వేలు ఖర్చు అవుతుంది సార్.
ఇప్పుడు ఖర్చు ఏమీ తగ్గలేదు. అంటే ఇది ఇందులో వేసుకోవడమే ప్రధానమైన లాభమా?
అవును సార్.
ఖర్చు అయితే ఏమీ తగ్గట్లే,
ఖర్చు ఏం తగ్గట్లేదు, కొంచెం లేబర్ షార్టేజ్ కూడా ఉంది కదా సార్.
మనుషులు దొరకట్లేరా?
మనుషులు దొరకట్లేదు, బోయలు నరికి మోసేయడానికి వాళ్ళు డిమాండ్ అయిపోయింది, రావడం లేదు.
ఏది బోదెలు నరికి బయట వేసుకోవడానికి.
కాబట్టి ఇది రైతులకు ఇది భూమిలో ఎరువు అవుతుంది
ఏది ఇప్పుడు ఇది ఇదంతా మనం ఇప్పుడు ఈ పంట పెంచడానికి బాగా బలం ఇచ్చాం కదా దీనికంతా కూడా.
సార్. మాకు వేరే ఒక అతను చెప్పింది అంటే ముప్పై టన్నుల ఎరువు అవుతుంది అని చెప్పినాడు సార్. ఇది
ముప్పై టన్నుల ఎరువు
ఒక ఎకరాకు వచ్చేసి ముప్పై టన్నుల ఎరువు అవుతుంది అని చెప్పాడు.
ఏది ఈ భోజనంతా కలిపి ఇందులోనే దున్నేసి
ఈ బోయి మొత్తం దీంట్లో కలిపినందుకు ఎకరాకు ఇరవై ఐదు నుండి ముప్పై టన్నులు ఎరువు అవుతుంది అని చెప్పినాడు సార్.
అక్కడే ఉండండి. ముప్పై టన్నుల ఎరువు అంటే అది మళ్ళీ పంటకు ఉపయోగపడుతుంది, మళ్ళీ వేసుకునే పంటకి.
పంటకు ఉపయోగపడుతుంది సార్, ఉపయోగపడుతుంది సార్ పంటకు
ఓకే, అట్లా దీనివల్ల ప్రధానంగా ఈ ఉపయోగం.
ఈ ఉపయోగం సార్.
మనుషుల కొరత ఉంటే ఆ సమస్యని లేకుండా చేసుకోవచ్చు.
లేకుండా చేసుకోవచ్చు,
తర్వాత ఈ ఇంత ముందు మనం ఇంతకుముందు ఏదైతే పెట్టుబడి పెట్టి చేనంతా పెంచామో ఈ బలమంతా బయటికి వెళ్లకుండా భూమిలోనే దున్నుకోవచ్చు.
భూమిలోనే ఉంటుంది సార్. ఇంకొకటి రైతుకు టైం మిగులుతుంది, టైం మిగులుతుంది, రైతు కూడా శ్రమ తగ్గుతుంది సార్.
టైం మిగులుతుందా?
ఇప్పుడు వాళ్ళు లేబర్ వచ్చారంటే వాళ్ళ వెంట ఉండాలి ఖచ్చితంగా రైతు రైతు వాళ్ళ వెంట ఉండి పని చేయించుకోవాలా. ఇప్పుడు ఇదైతే ఏమో సార్ మాకు ఎకరాకు పదహారు వేలు ఇచ్చేస్తే అన్నీ మేమే చేసుకుంటాం, రైతు కష్టం తగ్గుతుంది సార్.
రైతుకి కష్టం తగ్గుతుంది, కష్టం తగ్గుతుంది, మనుషులు దొరకని సమస్యని ఏమైనా ఉంటే దాన్ని క్లియర్ అవుతుంది, మళ్ళీ బలము వస్తుంది భూమికి.
అది క్లియర్ అవుతుంది సార్. చేలో ఎరువు అవుతుంది, ఎరువు అవుతుంది.
చేలో ఎరువు అవుతుంది. వేసుకున్నప్పుడు ఎరువు అక్కర్లేదా ఇంకా మళ్ళీ పశువుల ఎరువు అట్లాంటివి?
ఇంకా ఎరువు ఏం అవసరం లేదు సార్, ఏం అవసరం లేదు సార్.
మీరు అంతకుముందు ఇది రాకముందు, ఈ ఈ పద్ధతి లేకముందు ఎన్ని రోజులు సమయం పట్టేది మామూలుగా అరటి బోదెలు తీసుకోవడం?
ఒక పదహైదు ఇరవై రోజులు పడుతున్నాయి సార్.
ఇప్పుడు ఎన్ని రోజుల్లో చేస్తున్నారు?
మేము సార్ మాకు బిజీగా ఉంటే కనుక మాకు ఒక పదహైదు రోజులు పడుతుంది సార్. లేదు మేము ఫ్రీగా ఉన్నామంటే మేము పది రోజులు కాదు వారానికే తయారు చేస్తాం, వారానికే తయారు చేస్తాం.
వారానికే తయారు చేస్తారు. ఇప్పుడు ఈ ఫ్యాన్ కొడుతున్నారు కదా, పంట కోసారు అయిపోయింది, బోదెలు తీసేయాలి, ఫ్యాన్ కొడుతున్నారు.
అవును సార్, అయిపోయింది. అవును సార్.
ఫ్యాన్ కొట్టిన తర్వాత ఎన్ని రోజులకు మల్చర్ వేస్తారు?
ఒక వారం సార్. ఆ వారం ఆగాల, ఆరాల సార్.
వారం ఆగాల, ఎందుకంటే ఈ బోదెలు కింద పడ్డాక ఆరాలా అవి?
ఈ రసం అయితే ఏదైతే మొత్తం అంతా పీల్చుకోవాలి కదా సార్. అది
ఆహా, రసం పోతే కటింగ్ ఈజీ అవుతుంది.
కటింగ్ మల్చర్కు బాగా ఫ్రీగా ఉంటుంది సార్.
మళ్ళీ మల్చర్ కొట్టినాక ఎన్ని ఈ ఈ ఫ్యాన్ కొట్టినాక మళ్ళీ ఎన్ని రోజులకు? మళ్ళీ నాలుగు రోజులకు మల్చర్ కొడతారు.
నాలుగు రోజులు మల్చర్ కొడతాం సార్.
మల్చర్ కొట్టినాక వెంటనే రోటోవేటర్ వేస్తారు, ఆరాల్సిన అవసరం.
మళ్ళీ వెంటనే రోటావేటర్ వేయచ్చు సార్. ఇంకా ఆరాల్సిన అవసరం లేదు సార్. మిగతా దాంట్లోకి ఏం ఆరాల్సిన అవసరం లేదు
ఓకే. ఎంత ఎన్ని ఎకరాలు చేస్తారు దీంతో రోజు ఫ్యాన్ కొట్టాలంటే?
సార్. రోజు ఒక ఐదు ఆరు ఎకరాలు చేస్తాం సార్, అంతే సార్.
ఐదారు ఎకరాలు. ఎంత సమయం పడుతుంది ఫ్యాన్ కొట్టడానికి ఒక ఎకరం?
ఒక ఎకరాకు గంట గంట బాగా కొడతా సార్.
మీరు గంట లెక్కన తీసుకుంటారా ఎకరాల లెక్కన?
ఎకరాలు లెక్కనే సార్, ఎకరాలు ఎకరానికి పదహారు వేలు.
ఎకరం ఎకరానికి పదహారు వేలు. ఏది మొత్తం ఫ్యాను, మల్చరు, రోటోవేటరు, దున్నడం, మళ్ళీ రోటోవేటర్, ఐదు సార్లు పనిచేస్తారు, పదహారు వేలు ఎకరానికి తీసుకుంటారు.
మళ్ళీ రోటావేటర్ ఐదు సార్లు సార్, పదహారు వేలు తీసుకున్నాం.
ఎక్కడెక్కడ మీరు ఇప్పుడు మహానందిలో ఉన్నాం కదా, ఎంత దూరం వరకు వెళ్ళి చేస్తున్నారు ఈ పని మీరు?
అవును సార్. సార్ మేము మహానంది, బుక్కాపురం, తిమ్మాపురం, అబ్బిపురం, గోపవరం, ఈ నంద్యాల చుట్టుపక్కల సార్, పాణ్యము, ఇంకా అట్లా మంచాల కట్ట ఇంతవరకు అయితే పోయి కొట్టినాం సార్ మేము.
ఏది నంద్యాల చుట్టుపక్కల ఉండే ఊర్లన్నీ, నంద్యాల, పాణ్యం ఇటువైపు
ఇంత
ఇంతవరకు పోయి కొట్టినారు. దీనికి ఎంత ఖరీదు ఈ ఫ్యాన్కి?
లక్ష యాభై ఐదు వేలు సార్ మాకు,
ఎన్నాళ్ళుగా వాడుతున్నారు మీరు? ఏడాదిన్నర.
ఏడాదిన్నర అయింది సార్.
మళ్ళీ ఇది మల్చర్కి ఎంత ఖరీదు ఉంటుంది?
మల్చరు రెండు లక్షల ముప్పై వేలు సార్, ముప్పై వేలు
రెండు లక్షల ముప్పై వేలు. ఇవి దీనికైనా వేరే దేనికైనా, వేరే పంటలో దేనికైనా వాడతారా ఈ ఫ్యాన్ కానీ మల్చర్ కానీ?
సార్. ఈ ఫ్యాన్ అయితే దీనికి తప్ప వేరే దానికి ఏ దానికి పనిచేస్తారు సార్, ఏ దానికి పని చేస్తారు సార్.
దేనికి పనికి చేయదు.
మల్చర్ మాత్రం వరికొయ్యలు ఏదైనా ఉన్నాయా, వరికాయలు ఎత్తుకుంటాయి కదా సార్, కొయ్యలు మిషన్ వచ్చిన తర్వాత అవి కొట్టుకోవడానికి కానీ, లేకపోతే మునగ చెట్లు కానీ, మొక్కజొన్న ఎత్తుకుంటే మొక్కజొన్న కొట్టడానికి కానీ ఏదైనా వాడుతున్నాం సార్.
అంటే మీరు వాడుతున్నారా వాటిల్లో? మీరు ఎక్కువ అరటిలోనే వాడతారా మిగతా వాటిల్లో కూడా?
సార్ మేము ఎక్కువ అరటిలోనే వాడతాము. మాకు ఏదైనా ఖాళీగా ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి అడిగితే చేస్తాం సార్. అది కూడా మునగ చెట్లు కొడతాము.
ఆహాహా.
మునగ చెట్లు మూడు సంవత్సరాల చెట్లునే కూడా పోతాయి సార్.
ఇట్లా మరి ఎన్ని రోజులు పని దొరుకుతుంది మీకు?
సార్ మాకు ఇప్పుడు జనవరి నుండి ఇప్పుడు డిసెంబరు నెల నుండి మాకు వాన పడేదాకా ఉంటుంది సార్.
వాన పడేదాకా.
వాన పడేదాకా ఒక నాలుగు నెలలు ఐదు నెలలు సీజన్ ఉంటుంది సార్.
ఆహా, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, March, April, May, మే వరకు ఉంటుంది.
March April May వరకు ఉంటుంది సార్ మాకు. మే వరకు ఉంటుంది.
మళ్ళీ జూన్లో వర్షాలు పడతాయి కాబట్టి ఇంకా అప్పుడు పని ఉండదు.
వర్షాలు పడతాయి కాబట్టి అప్పుడు ఏం పని ఉండదు సార్. ఇంకా మరి డిసెంబర్ వరకు ఖాళీగా ఉండాల్సిందే సార్.
మళ్ళీ జూన్ నుంచి మళ్ళీ డిసెంబర్ వరకు ఐదారు నెలలు మళ్ళీ ఏం పని చేస్తారు అప్పుడు ఈ ట్రాక్టర్లతో?
సార్ అప్పుడు ఈ ట్రాక్టర్ అయితే మాకు సొంత పొలం సార్. నాకు ఒక ఇరవై ఎకరాల పొలం ఉంది, మా పొలంలో చేసుకుంటాము.
మీరు వ్యవసాయం చేసుకుంటారు.
మా తర్వాత ఇంకో ట్రాక్టరు వరిమల్లలో గెనాలు వేసే మిషన్ ఉంది నాకు, గెనాలు వేయడానికి వెళ్తుంది. ఇంకొకటి నాకు ఒరిగడి కట్టలు కట్టేది కూడా ఉంది, ఒరిగడి కట్టలు కట్టడానికి కూడా పోతాం సార్.
అట్లా ట్రాక్టర్లు ఖాళీగా ఉంచకుండా
ట్రాక్టర్లు అయితే ఖాళీగా ఉంచకుండా ఏదో ఒక పని అయితే చేసుకుంటాం సార్ మేము.
ఎట్లా రైతులు మరి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా ఇట్లా కొట్టించుకోవడానికి?
చూపిస్తున్నారు సార్, బాగుంది సార్. ఇప్పుడు మాకు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కొద్దిగా బాగా డిమాండ్ ఉంది సార్.
డిమాండ్ పెరిగిందా? ఇప్పుడు మరి ఇట్లా చేసుకున్న రైతులు పంట వేశారా ఎవరైనా ఇప్పటి వరకు?
వేసినారు సార్,
వాళ్ళకి ఎట్లా ఉంది దిగుబడి ఏమైనా చూసారా మీరు?
వాళ్ళు బాగుందని చెప్పారు. నిరుడు ఒక అతను ఉల్లి వెంకటేశ్వర అని ఆయన కొట్టించినారు సార్, ఒక ఇరవై ఎకరాలు కొట్టించినారు. మళ్ళీ ఇప్పుడు ఈయన తిమ్మాపురం సార్.
ఏ ఊరు అతను? తిమ్మాపురం.
మళ్ళీ ఇప్పుడు ఆయన మళ్ళీ ఒక ఇరవై ఎకరాలు కొట్టాలి బాబు మనది, ఇంకొక వచ్చాను వేరే చేను కొట్టాలా మనకు బాగుంది అని చెప్పి ఆయన నిన్న కూడా ఫోన్ చేసినారు సార్.
వేరే చేనా?
రేపు ఆయనది కొట్టాలి సార్.
ఓకే, అట్లా వేసిన వాళ్ళకు కూడా బాగున్నది.
వేసిన వాళ్ళకి బాగుంది సార్.
ఓకే ఓకే.
ఒకసారి ఇది కొట్టించుకున్న తర్వాత మనుషులు తెచ్చుకోవడం జరగదు సార్, ఖచ్చితంగా ఇదే కావాలంటారు.
ఎందుకంటే అది రిస్క్ తగ్గిపోతుంది, ప్లస్ ఇది బలము కూడా ఉంటుంది.
రిస్క్ తగ్గిపోతుంది, పొలంలో బలం వస్తుంది సార్, మనం ఎరువు తోలకాల్సిన అవసరం లేదు.
అదే ఓకే, రైట్ అండి, thank you.
Okay sir, thank you sir.
ఇది Mallikarjun Rao గారు చెప్తా ఉన్నది. ఈ రకంగా అరటి తోటలు సాగు చేస్తున్న రైతులకు ఈ తోటల్లో బోదెలు తొలగించుకోవడం అనేది ప్రధానమైన పని. ఎక్కువ మంది మనుషుల అవసరం పడుతుంది కాబట్టి దానికి పరిష్కార మార్గంగా ఈ ఫ్యాన్ వేయడం అయితేనేది, దీని తర్వాత మల్చర్ తోటి మెత్తగా ముక్కలుగా చేసుకోవడం అయితేనేది, ఇది దీనికి చాలా డిమాండ్ ఉంది అనేది వాళ్ళు చెప్తున్నారు. ఏడాదిన్నరగా ఈ యంత్రాలు నడుపుతున్నామని చెప్తున్నారు. ఇందుకోసం పెద్ద పెద్ద ట్రాక్టర్లు అవసరం పడతాయి. ఎక్కువ షా సామర్థ్యం కలిగిన, ఎక్కువ కెపాసిటీ కలిగిన ట్రాక్టర్లు కావాలి. వీళ్ళైతే ఇక్కడ సెవెంటీ ఫైవ్ హెచ్పి కలిగిన ట్రాక్టర్ తోటి ఈ ఫ్యాన్ వేసుకొని అరటి పంట పూర్తయిపోయిన తర్వాత అరటి గెల్లన్నీ కత్తిరించుకున్న తర్వాత ఆ బోదెలో ఈ మధ్యలో నడుపుకుంటూ వెళ్తున్నారు. ముందు ఇంజన్ తగిలి ఆ బోదె కింద, అరటి బోదె కింద పడిపోతుంది. వెనకాల ఈ ఫ్యాన్ వెళ్తూ దాన్ని కట్ చేస్తూ వెళ్తుంది. ఒక నాలుగు రోజుల పాటు ఆరిన తర్వాత ఇంకొక సెవెంటీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్కు మల్చర్ ప్రత్యేకంగా తెప్పించుకున్నామని చెప్పారు. ఈ ఫ్యాన్కి ఏమో లక్ష యాభై వేల రూపాయలు అయిందన్నారు, మల్చర్కి ఏమో రెండు లక్షల రూపాయలకు పైగా ధర అయిందని చెప్తున్నారు. ఆ మల్చర్ తోటి ఇంకా మిగిలిన ఏమైనా బోదె ముక్కలు ముక్కలుగా మిగిలి ఉంటే దాన్ని పూర్తిగా పొడి మాదిరిగా చేసేలాగా ఆ మల్చర్ పనిచేస్తుంది. ఆ మల్చర్ వేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఒక రోటోవేటర్ వేసి దీన్ని అంతా దున్నుతున్నారు ఇదే భూమిలో ఎరువుగా ఉండేలాగా. తర్వాత మళ్ళీ ఒకసారి నాగలతో దున్ని తర్వాత మళ్ళీ రోటోవేటర్ కొడుతున్నారు. ఇట్లా మొత్తం ఐదు సార్లు ఈ భూమికి ట్రాక్టర్ వచ్చి పనిచేస్తుంది. ఇట్లా ఐదు సార్లు పనిచేయడానికి ఒక ఎకరానికి రైతు నుంచి పదహారు వేల రూపాయలు తీసుకుంటున్నాం అనేది చెప్తున్నారు. దీనివల్ల ప్రధానంగా రైతుకు కలుగుతున్న ఉపయోగాలు వాళ్ళు చెప్తున్న ప్రకారం ఏమున్నాయి అని అంటే, ఎక్కువ మంది మనుషులు అందుబాటులో లేరు. ఒకవేళ రైతు ఈ బోదెలన్నీ కొట్టించి చేను పక్కన హద్దుల వెంబడి వేసుకోవాలి అనుకుంటే దానికి మనుషులు ఎక్కువ మంది అవసరం పడతారు, ఎక్కువ రోజులు సమయం పడుతుంది, చాలామంది మనుషులు దొరికే పరిస్థితి లేదు, ఆలస్యం అవుతుంది. కాబట్టి తర్వాత పంట వేసుకోవడానికి కాలం కూడా వెనకయ్యే అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు పంట దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇది త్వరగా పూర్తవడానికి అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఈ బోదెలకు మనం ఏదైతే ఈ సంవత్సరం పంట సాగు కోసం పెట్టుబడిగా పెట్టుకున్న ఎరువైనా బలమైన అంతా కూడా ఆ బోదెల్లోనే ఉంటుంది. ఆ బోదెలన్నీ కూడా భూమిలోకి వెళ్ళడం వల్ల మళ్ళీ ఆ పంట సాగులో రైతుకు ఎరువుగా ఉపయోగపడుతుంది. ఇది సుమారు ఒక ఎకరంలో ఈ అరటి బోదెలు ఇట్లా దున్నుకోవడం వల్ల ముప్పై టన్నుల ఎరువుతో సమానం అవుతుంది అనేది చెప్తున్నారు. ఎరువు ఖర్చు మిగులుతుంది, పంటకు భూమికి బలం కూడా అందుతుంది. ఇట్లా ప్రయోజనం ఉంది. తర్వాత దాంతోపాటు సమయం కూడా కొంత ఆదా అవుతుంది. ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి చాలామంది రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ రకంగా సాగు చేసుకున్న వాళ్ళకి మంచి దిగుబడి కూడా వస్తుంది అనేది Mallikarjun Rao గారు చెప్తున్న దాని ప్రకారం తెలుస్తుంది. మనం మున్ముందు మరొక వీడియోలో ఈ రకంగా ఈ పంట అరటి సాగు చేస్తున్న రైతులు బోదెలను ఈ మెషిన్ ద్వారా శుభ్రం చేయించుకోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి కష్టం తగ్గిందనేది రైతుతో కూడా మాట్లాడి మీ అందరి కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. ఎవరైనా ఎక్కడైనా ఈ రకంగా అరటి తోటలను శుభ్రం చేసుకోవాలి, అరటి తోటల్లో మల్చింగ్ యంత్రాలు వేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇప్పటికే ఈ రకంగా చేపించుకున్న రైతులని కలిసి వాళ్ళ అనుభవాన్ని తెలుసుకొని అది ఏ రకంగా ఉపయోగకరంగా ఉంది, ఈ ఎరువు పంట సాగులో ఎంతవరకు ఉపయోగపడుతుంది, పంట దిగుబడికి ఏమైనా ఉపయోగం ఉందా, ఖర్చు తగ్గకపోయినా లాభం ఎంతవరకు ఉందనే పూర్తి స్థాయి విషయాన్ని బేరీజు వేసుకున్న తర్వాత ఇలాంటి యంత్రాల వాడకాన్ని చేపడితే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందని Telugu రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.